హాయ్ అండి, అందరికీ వందనాలండి. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయం అండి, ఏడు వందల పదమూడవ పేజీలో ఉందండి. కుడివైపు మొదటి వచనం చదువుకుందాం. మరియు పదకొండవ సంవత్సరము మూడవ నెల మొదటి దినము దినమున యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, నరపుత్రుడా, నీవు ఐగుప్తు రాజైన ఫరోతును ఫరోతోను అతని సమూహముతోను ఇట్లనుము, ఘనుడవైన నీవు ఎవనితో సమానుడవు? అష్షూరీయులు లెబానోను దేవదారు వృక్షమైనట్టుండిరి. దాని కొమ్మలు శృంగములు శృంగారములు, దాని గుబురు విశాలము, దాని కొన బహు ఎత్తైనందున మేఘములకు అంటెను. నీళ్లుండుట వలన అది మిక్కిలి గొప్పదాయెను. లోతైన నది ఆధారమైనందున అది మిక్కిలి ఎత్తుగా పెరిగెను. అది యుండు చోటున ఆ నది కాలువలు పారుచు పొలములోను చెట్లన్నిటికీ ప్రవహించెను. కాబట్టి అది ఎదిగి పొలములోని చెట్లన్నిటికంటే ఎత్తుగలదాయెను. దాని శాఖలు బహు విస్తారములాయెను. నీరు సమృద్ధిగా ఉన్నందున దాని చిగుళ్ళు పెద్ద కొమ్మలాయెను. ఆకాశ పక్షులన్నీ దాని శిఖలలో క్షమించాలని శాఖలలో గూళ్ళు కట్టుకొ కట్టుకొనెను. భూజంతువులన్నీ దాని కొమ్మల క్రింద పిల్లలు పెట్టెను. దాని నీడను సకలమైన గొప్ప జనములు నివసించెను. ఈలాగున అది పొడుగైన కొమ్మలు కలిగి దాని వేరు విస్తార జనములు జలములున్న చోట పారుట వలన అది మిక్కిలి గొప్పదై కంటికి అందమైనదాయెను. దేవుని వనములలోనున్న దేవదారు వృక్షములు దాని మరుగు చేయలేకపోయెను. సరళవృక్షములు దాని శాఖలంత గొప్పవి కావు. అక్షోట వృక్షములు దాని కొమ్మలంత గొప్పవి కావు. దానికున్న శృంగ శృంగారము దా దేవుని వనములలో ఉన్న వృక్షములలో దేనికిని లేదు. స్పీడ్ చదువుతున్నారంటారండి. స్పీడ్గా చదువుతుంటే కామెంట్ చేయండి మీరు. తొమ్మిదో వచనం అండి. విస్తారమైన కొమ్మలతో నేను దానిని శృంగారించినందున దే దేవుని వనమైన ఏదేనులోనున్న వృక్షములన్నీ దాని సొగసు చూసి దాని యందు అసూయపడెను. పదో వచనమండి. కావున ప్రభువైన యెహోవా ఈ మాట సెలవిచ్చున్నాడు, నీ ఎత్తును బట్టి నీవు అసూయపడితివి. తన కొన మేఘములన్నిటికంట మేఘముల కంట చేసి తన ఎత్తును బట్టి అతడు గర్వించెను గర్వించెను. కాబట్టి అతని దుష్టత్వమును బట్టి అతనిని తరిమివేసి జనములలో జ జలములు గల జనములకు నేనతన్ని అప్పగించెదను. ఆ జనము అతనికి తగిన పని చేయును. జనములలో క్రూరులైన పరదేశులు అతనిని నరికి పారవేసిరి. కొండల్లోనూ లోయలన్నిటిలోనూ అతని కొమ్మలు పడెను. భూమి యందున యందున్న వాగుల్లో అతని శాఖలు విరిగి పడెను. భూజనులందరూ అతని నీడను విరిచి అతని నీడను విడిచి అతనిని పడియుండనిచ్చిరి. పదమూడవ వచనమండి. పడిపోయిన అతని మోడు మీద ఆకాశపక్షులన్నీ దిగి వ్రాలును. అతని కొమ్మల మీద భూజంతువులన్నీ పడును. నీరున్న చోటున ఉన్న వృక్షములన్నిటిలో ఏదియు తన ఎత్తును బట్టి అతిశయపడి తన కొనను మేఘముల కంటజేసి ఏ వృక్షము గాని దాని ఎత్తును బట్టి గర్వింపకుండునట్లు క్రింది లోకమునకు పోవు నరుల యొద్దకు దిగువారితో కూడా మరణమై పాలైరి. పదిహేను వచనమండి. ప్రభువైన యెహోవా సెలవిచ్చున్నదేమనగా, అతడు పాతాళములోనికి పోయిన దినమున నేను అంగలార్పు కలుగజేసితిని. అగాధ జలములు అతని కుప్ప అప్పగించి అప్పచేసి తిని. అనేక జలములు ఆపి అతనిని బట్టి నేను వాటి ప్రవాహములను బంధించి తిని. అతని కొరకు నేను లెబానోను పర్వతం మీద పర్వతమున గాఢాంధకారము కమ్మజేసి తిని. ఫలవృక్షములన్నీ అతని గూర్చి వ్యాకులపడెను. పాతాళంలోనికి నేనును నేను దింపగా గోతిలోనికి పోవార పోవారి యొద్దకు అతని పడవేయగా అతని పాటు ధ్వని చేత జనములను వణకజేసి తిని. నీరు పీల్చు లెబానోను శ్రేష్ఠ వృక్షములన్నీయు ఏదెను వృక్షములన్నీయు పాతాళ పాతాళములో తమ్మును తాము ఓదార్చుకొనిరి. పదిహేడవ వచనమండి. అన్యజనుల మధ్య అతని నీడను నివసించి అతనికి సహాయము సహాయులగువారు అతనితో కూడా పాతాళమునకు అతడు హతము చేసిన వారి వద్దకు వచ్చి దిగిరి. పద్దెనిమిదవ వచనమండి. కాబట్టి ఘనముగాను గొప్పగాను నీవు ఏదెను వనములోని వృక్షములలో దేనికి సముడవు? నీవు పాతాళములోనికి త్రోయబడి ఘనులై అక్కడికి దిగిపోయిన రాజుల యొద్ద ఉందువు. ఖడ్గము చేత హతులైన వారి యొద్దకు, సున్నతి నొందని వారి యొద్దకు నీవు పడియున్నావు. హతులైన వారి యొద్దను సున్నతి నొందని వారి యొద్దను నీవు పడియున్నావు. ఫరోకును అతని సమూహమునకును ఇలాగు సంభవించును. ఇదే ప్రభువైన యెహోవా వాక్కు. నెక్స్ట్ అధ్యాయం ముప్పై రెండో అధ్యాయం అండి.